హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీకు శుభములు. బాగున్నారా? ఆధ్యాత్మికంగా బాగున్నారా? అన్ని విషయాల్లో క్షేమంగా ఉన్నారా? ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్నట్లుగా నీవు అన్ని విషయములలో వర్ధిల్లవలెను అని బైబిల్ చెప్తుంది. ఆత్మ వర్ధిల్లినట్లుగా అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. ఈ రోజున అన్ని విషయాల్లో వర్ధిల్లుతున్నారు కానీ ఆధ్యాత్మికంగా క్షీణించిపోతున్నారు. మీరు బాగున్నారా అన్నప్పుడు మీరు ఆధ్యాత్మికంగా కూడా బాగున్నారా అని నేను అడుగుతున్నాను. చెప్పండి మరి. మీకు మంచి ఆరోగ్యం ఉండొచ్చు, కావలసినంత డబ్బు ఉండుండొచ్చు, అనుకున్నవన్నీ సాధిస్తూ ఉండుండొచ్చు, కానీ మీ ఆత్మలో సరిగా ఉన్నారా? మీ మనస్సాక్షిని జాగ్రత్త కాపాడుకుంటున్నారా? మీరు అంతరంగంలో సమాధానం కలిగి ఉన్నారా? మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లుగా మీ మనస్సాక్షిని ఎప్పటికప్పుడు సరిచేసుకుంటున్నారా? ఏ రోజుకి ఆ రోజే మనం భక్తి కలిగి ఉండటం నేర్చుకోవాలి. ఒక్కసారి భక్తిని మూటకట్టుకొని తర్వాత మన ఇష్టం వచ్చినట్టు బతుకుదాం అనేది కాదండి. యేసు ప్రభు నేర్పించిన భక్తి ఎప్పటికప్పుడు భయముతో వణుకుతో మన రక్షణను కొనసాగించుకోవాలి. మంచి మనస్సాక్షిని కాపాడుకోవాలి. మీరు బాగా ఉండాలని, ఆధ్యాత్మికంగా బాగా ఉండాలని, ఆర్థికంగా సమృద్ధిగా ఉండాలని, అన్ని విషయాల్లో వర్ధిల్లాలని మీ నిమిత్తమై ప్రభు సన్నిధిలో ఎల్లప్పుడూ గుర్తు చేసుకుంటున్నాను. ఆ ప్రభు తన ఐశ్వర్యం చొప్పున మన ప్రతి అవసరతను తీరుస్తాడు అని విశ్వసించండి, ప్రార్థించండి, ఆయన చిత్తంలో నడవండి. అప్పుడు మీరు అన్ని విషయాల్లో వర్ధిల్లుతారు, బాగుంటారు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుతున్నాను, వినండి. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడుకు మూలము, కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. ధనాపేక్ష సమస్తమైన కీడుకు మూలము. ధనాపేక్ష, డబ్బు మీద ఆశ కలిగి ఉండటం, తీరని ఘాటైన వాంఛ, డబ్బు కావాలి అనే ఆ ఇష్టం, అది కీడుకు మూలమని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఈ రోజున ప్రతి వ్యక్తి డబ్బు సంపాదించాలనే దృక్పథంతోనే ఉన్నాడు. ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, ఏ పని చేసినా నాకేం లాభం వస్తుంది అన్నదే ఆలోచిస్తున్నాడు. కానీ ఎక్కడ ప్రేమ, జాలి, యథార్థత కలిగిన వాడిగా జీవిస్తలేదు. నిజమే, డబ్బు కావాలి. ఈ లోకంలో జీవించడానికి మనకు డబ్బు కావాలి. ఆహారం భుజించాలంటే, వస్తువులు కొనుక్కోవాలంటే డబ్బు కావాలి. అయితే మనం డబ్బును ఎలా సంపాదిస్తున్నాం అన్నది ఎంతో ముఖ్యం. ఎందరో కష్టపడకుండా డబ్బు సంపాదించాలని చూస్తారు. సులభ శైలిలో డబ్బును విస్తారంగా సంపాదిద్దామని ఆలోచిస్తూ ఉంటారు. అదే వారి ధనాపేక్షకు గుర్తు. మోసమైన పద్ధతులలో, అబద్ధములతో, దొంగతనములతో, అన్యాయముతో ఎదుటివారిని దోచుకొని నీవు డబ్బు సంపాదించుకోవటం వల్ల ప్రయోజనం ఏముంది? ఎందరో డబ్బు కోసం ఏ పనైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. డబ్బు కోసం మనుషుల ప్రాణాలు తీయడానికి కూడా ఏ మాత్రమూ దిగులేని వారిగా ఉన్నారు. బైబిల్లో చెప్పబడింది, ధనాపేక్ష సమస్తమైన కీడుకు మూలం. ఈ రోజున ఎన్ని కూనీలు జరుగుతున్నాయి, ఇందులో ఎన్ని డబ్బు కొరకు చంపుకునే చావులుగా ఉన్నాయి, ఎంతమంది మధ్య జగడాలు రేగుతున్నాయి. ఆ జగడాలకు మూల కారణం ధనంగా ఉంది. ఎన్ని కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి. భార్య కట్నం తేలేదనో మరో వంకో మరో వంకో పెట్టి కుటుంబాలను విడగొట్టుకుంటున్నారు కదా. డబ్బు కొరకు ఏదన్నా చేద్దామనుకుంటున్నారు. నీ కష్టార్జితాన్ని నేను దీవిస్తాను అని దేవుడు చెప్తున్నాడు. అయితే వాళ్ళు కష్టపడి పనిచేసేవారు ఏరండి? ఒకడు ఎంత కష్టపడినా వాడు ధనవంతుడు కాడేంటి? మోసము, అన్యాయంతో ధనవంతులైపోతున్నారు. అయితే ధనవంతులైన తర్వాత ఏం జరుగుతుంది చూడండి, బైబిల్లో ఏముందో. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఊరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశలలోనూ పడుదురు. ధనవంతులవటానికి ఆశపడేవారు ఎందులో పడుతున్నారట? శోధనలో పడుతున్నారు, ఊరిలో పడిపోతున్నారు. తెలియట్లేదు వాళ్ళకి. డబ్బు సంపాదిస్తున్నాను కదా అనుకుంటున్నాడే కానీ ఉచ్చుల్లో చిక్కుకుపోతున్నాను అన్న సంగతి గుర్తించడం లేదు. డబ్బు కోసం మోసమైన మార్గాలను పట్టి తనకు తెలియకుండానే ఉన్నదంతా పోగొట్టుకునేవారు ఎందరో ఉన్నారు. మనశ్శాంతిని పోగొట్టుకునేవారు ఎందరో ఉన్నారు. ఇంటి వారికి కూడా విరోధులుగా మారిపోయేవారుగా ఉన్నారు. ధనవంతులకు అపేక్షించేవారు శోధనలో పడిపోతున్నారు. డబ్బు కోసం తన శరీరాలను నమ్ముకునే వాళ్ళు ఎందరో ఉన్నారు. డబ్బు కోసం మనస్సాక్షిని నమ్ముకునే వాళ్ళు ఎందరో ఉన్నారు. డబ్బు కోసం ఇంటి వారిని పోగొట్టుకోవడానికి కూడా సిద్ధపడే వారు ఎందరో ఉన్నారు. ఉరిలో చిక్కుకుంటున్నారు. అప్పుల్లో పడిపోయిన వాడు ఉరిలో చిక్కుకోవటం లేదా? ఉరిలో చిక్కుకుంటున్నాడు. అనేకమైన అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశలలో పడిపోతున్నారు. మరింత డబ్బు సంపాదించాలని లాటరీలకు, చీట్ల పేకలకు, జూదాలకు ఉపయోగించి ఎంతో చిక్కులు తెచ్చిపెట్టుకుంటున్నారు, ఉన్నది పోగొట్టుకుంటున్నారు. ధనాపేక్ష సమస్తమైన కీడుకు మూలము.
ఈ రోజున ఎందరో ధనాన్ని ఎలాగూ ఉపయోగించాలి అని తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. ఒకవేళ మీలో కొందరు అనొచ్చు, మేమేం ధనవంతులం కాదండి, మేము ఎంత సంపాదించినా మాకు డబ్బు మిగలటం లేదండి, మేము అప్పుల్లో ఉన్నామండి అని. నువ్వు అప్పుల్లో ఉన్నావంటే దానికి కారణం ఏంటి? నీ సంపాదన కంటే మించిన ధనాన్ని నువ్వు ఖర్చు చేసావనే కదా. నీ శక్తికి మించిన వాటిని నువ్వెందుకు కొనుక్కుంటున్నావు? నీ దగ్గర డబ్బు లేనప్పుడు నీవెందుకు అప్పు చేసి ఆర్భాటాలు చేస్తున్నావు? ధనాన్ని ప్రేమిస్తున్నావు, ధనం కోసం నీవు కక్కుర్తి పడుతున్నావు, ధనంతో నీవు సంతోషాన్ని కొనుక్కుందామనుకుంటున్నావు. ఎంతమంది ఈ రోజున అప్పు చేసి ఇల్లులు కొనుక్కుంటే అప్పులు తీర్చలేక ఉన్న స్థలాలు పోగొట్టుకుంటున్నారు. అప్పు చేసి బైక్ కొనుక్కొని అవస్థలు పడుతున్నారు. చూడండి, ఇది అప్పుల ప్రపంచం. ఇప్పుడు అంతా క్రెడిట్ కార్డు మీదనే నడుస్తుంది కదా. ప్రతి ఒక్కరి దగ్గర ఒక క్రెడిట్ కార్డు ఉంది కదా. నీకున్న ఇల్లో వాకిలో ఉద్యోగమో శాలరీయో చూపిస్తే చాలు, నీకు ఒక అప్పుల కార్డు ఇస్తున్నాడు. అంతే కదండి. మరి క్రెడిట్ కార్డు అంటే ఏంటి? అప్పు చేసుకో. ఇవాళ నీకు డబ్బు లేకపోయినా రేపు సంపాదించే డబ్బును ఈరోజే ఖర్చు పెట్టుకో. ఎక్కడ అజ్ఞానం అండి ఇది. ఈ రోజున ఉన్న సంపాదనతో ఈ రోజు అవసరతలు తీర్చుకోగలగటం మంచి పని. కానీ రేపు ఎల్లుండ సంపాదించే సంపాదనలు కూడా ఈ రోజే ఖర్చు పెట్టుకోవటం అనేది అజ్ఞానం కాదా? నీవు డబ్బును మిస్హ్యాండిల్ చేయటం కాదా? ఎంతమంది ఈ క్రెడిట్ కార్డ్స్ను వాడి అవసరం లేని వస్తువులు కొనుక్కుంటున్నారు. నీకు అవసరం లేని వస్తువు అవసరం లేని సమయంలో ఏదో డిస్కౌంట్ వచ్చిందనో మరెవరో కొనుక్కున్నారనో నువ్వు కొనుక్కోవటం అజ్ఞానం కాదా? ఊరిలో చిక్కుకుంటున్నావు కదా, అప్పుల వలయంలో చిక్కుబడిపోతున్నావు కదా. ఎంతోమంది ఇవాళ అప్పులు చేసి తీర్చలేని పరిస్థితుల్లో మిగిలిపోతున్నారు. మీకు తెలుసా, మన భారతదేశానికి కూడా అప్పు ఉందండి. దేశాలకు దేశాలకు అప్పులట. ఇదిగో ఈ మధ్య గ్రీస్ బ్యాంకులన్నీ సీజ్ చేశారంట. వాళ్ళు కట్టవలసిన అప్పు కట్టక కొన్ని మిలియన్ల డాలర్ల అప్పు మిగిలిపోయినందున అది దివాళా తీసే పరిస్థితుల్లో ఉందంట. అప్పు చేసి అనుభవిస్తారేంటండి? కష్టపడి సంపాదించరా నాయన అంటే. ఈ కార్యక్రమాన్ని వింటున్న మీకు అప్పుందా? ఆ అప్పుకు వడ్డీ కడుతున్నారా? మొన్న ఒక మీటింగ్ వెళ్ళినప్పుడు ఒక సహోదరి కన్నీటితో వచ్చి, అయ్యా ఎప్పుడో 1,00,000 రూపాయలు అప్పు చేశాం, ఆ అప్పు పెరిగిపోయి ఆ అప్పు ఆయన అడగలేదు కదా అని ఇవ్వటం మానేశాం, ఆ అప్పుకు ఇప్పుడు 5 సంవత్సరాల తర్వాత ఇంత వడ్డీ అయిందని కట్టమని, లేకపోతే తనఖా పెట్టిన ఆ ఇంటిని జప్తు చేస్తానంటున్నాడయ్యా అని కన్నీరు మున్నీరుగా ఏడవటం మొదలుపెట్టింది. మరొకతను అన్నాడు, అయ్యా నేను చేసిన అప్పుకి నేను 5 సంవత్సరాల నుంచి వడ్డీ కడతనే ఉన్నాను, అప్పు అప్పుగానే ఉంది అని. ఏంటండి, సంపాదించిన డబ్బంతా వడ్డీ కడుతున్నాను, కానీ అప్పు అప్పులాగానే మిగిలిపోయిందని. చూడండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తున్నది, అప్పు చేయవాడు అప్పిచ్చువానికి దాసుడు అని. అప్పు చేసేవాడు అప్పిచ్చువానికి దాసుడు. మీరు విలువబెట్టి కొనబడిన వారు గనుక మనుషులకు దాసులు కాకండి.
అప్పు చేసేటప్పుడు సరదాగానే ఉంటుందండి, అది తీర్చటం ఎంతో కష్టతరమవుతుంది. ఈ రోజున అవసరతలో ఉన్న వారికి అప్పిచ్చి అతని దగ్గర అనేక రెట్లు వడ్డీ మూలంగా గుంజుకోవడానికి ప్రయత్నించేవాడు ధనాపేక్ష కలిగిన వాడు కాడా? ప్రేమ జాలి లేనివానిగా అవసరతలో ఉన్నవాడు అసలే వాడు బాధపడుతుంటే వాడికి ఏదో కొద్దిగా ఇచ్చాను, సహాయం చేశాను అని డబ్బిచ్చి మళ్ళీ వడ్డీ మీద వడ్డీ కట్టమని పీకు తింటున్న వారు ధనాపేక్షతో నిండిపోయిన వారే. ధనాపేక్ష సమస్తమైన కీడుకు మూలము. ధనాన్ని ప్రేమించకండి. యేసుప్రభు చెప్పాడు, మీ ధనం ఎక్కడుండునో మీ హృదయం ఎక్కడుండును. కాబట్టి మీరు భూలోకంలో ధనము కూర్చుకోకండి, ఇక్కడ చిమిటలు కొట్టివేస్తాయి, దొంగలు దొంగిలిస్తారు. మీరు పరలోకమందు మీ ఆస్తిని చేర్చుకోండి అన్నాడు. పరలోకం బ్యాంక్ ఎక్కడుందో చెప్పండి, మేము డబ్బును అక్కడ క్రెడిట్ చేసుకుంటామని అంటారేమో. పరలోకంలో బ్యాంకులు ఉండవు కదా. పేదలను కనికరించేవాడు దేవునికి అప్పిచ్చేవాడు అని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. మీ డబ్బుతో మేలైన కార్యాలు చేయండి. నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమించండి. నీ డబ్బును ఖర్చు చేసి దేవుని నామానికి మహిమ తీసుకుని రండి. అప్పుడు మీరు పరలోకంలో గొప్పవారై ఉంటారు. ఒక ధనవంతుడైన యవనస్తుడు ప్రభు దగ్గర పరిగెత్తుకుంటూ వచ్చి, ప్రభా, నేను దేవుని రాజ్యమునకు వారసునవ్వాలంటే ఏం చేయాలి అని అడిగాడు. తన ధనంతో ఏదైనా చేయొచ్చు, అప్పుడు నేను దేవుని రాజ్యానికి వారసునవుతాను అనుకున్నాడో ఏమో గాని ప్రభు అన్నాడు, నీ కలిగిన దాన్ని అమ్మి బీదలకు ఇచ్చి నీవు వచ్చి నన్ను వెంబడించు, పరలోకంలో నీకు ప్రతిఫలం దొరుకును అన్నాడు. వాక్యం చెప్పబడింది, అతడు మిక్కిలి ధనవంతుడైనందున ముఖం చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయాను అని. ధనాశపరులు తమ ధనాన్ని విడిచిపెట్టలేరు, తమ ధనాన్ని పంచిపెట్టలేరు, తమ ధనాన్ని తమ కొరకు వాడుకోలేరు కూడా. పిసినుగొట్టుతనంగా ఉంటుంటారు. అయితే ఒక్క సంగతి ఆలోచన చేయండి, నువ్వు ఎంత ధనం సంపాదించినా ఆ ధనముతో నీవు ఏమి సమకూర్చుకోగలవు? ఐశ్వర్యవంతులవటానికి ఆశపడ్డవారు ఇంకా ఇంకా డబ్బు సంపాదించాలని ఆశపడుతున్నారు, 10 ఇళ్ళు కట్టుకున్నారని ఆశపడుతున్నారు, ఎన్నిళ్లలో ఉండగలరు? ఎన్నో ఆభరణాలు వస్త్రాలు కొనుక్కోవాలనుకుంటారు, కానీ ఎప్పుడు వాటిని వేసుకోగలరు? ఎన్ని వస్త్రాలు ఒకసారి వేసుకోగలరు? ఎన్ని ఆభరణాలు ఒకసారి పెట్టుకోగలరు? ఒకసారి ఆలోచన చేయండి. ఎంతో ఆహారాన్ని సిద్ధపరచుకోవచ్చు, కానీ నీవు ఎంత తినగలవు? అంతేకాదు, నీవు ఈ లోకాన్ని విడిచిపెట్టినప్పుడు నీవు సంపాదించిన డబ్బంతా ఏమవుతుంది? ఎప్పుడైనా మీరు ఆలోచించారా? నీ డబ్బు నీతో పాటు పరలోకానికో నరకానికో రాదు కదా. నీవు మరణించినప్పుడు నీవన్నీ ఇక్కడే విడిచిపోవాలి కదా. ఎందుకు ధనం మీద అంత ఆశ? సంతుష్టి సహితమైన భక్తి గొప్ప లాభసాధకం అని బైబిల్ చెప్తుంది. ఏనాటి కీడు ఆనాటికి చాలు అని దేవుని వాక్యం సెలవిస్తుంది.
దేవుడు నీకు ఇచ్చిన దాంతో సంతుష్టి కలిగి ఉండు. నీకు ఎక్కువ ధనం దేవుడు ఇచ్చి ఉంటే ప్రభువును స్తుతించి అది దేవుని కొరకు, పేదల కొరకు, నీ కొరకు, నీ కుటుంబాని కొరకు వాడు. భవిష్యత్తు కొరకు కొంత పొదుపు చేయగలిగితే చెయ్యి. వివాహము చేయవలసి వచ్చినప్పుడు, ఒక చిన్న గృహం కట్టుకోవలసి వచ్చినప్పుడు అది మీకు సహాయపడుతుంది. ఈ రోజుల్లో ఎంతోమంది వచ్చిన డబ్బంతా ఖర్చు పెట్టేసి పెళ్ళిళ్ళు చేయడానికి అప్పులు చేశామని, ఇల్లులు కడటానికి అప్పులు చేశామని, ఆ తర్వాత అప్పు తీర్చడం కొరకు రాత్రి పగళ్ళు పనులు చేస్తూ తమ ఆరోగ్యాన్ని పాడు చేసుకొని చివరికి అవస్థలు పడుతున్నారు. ప్రియ సహోదరుడ సహోదరి, దేవుడు నీకు కావలసినవి ఇస్తాడు. నీ చేతిలో ఉన్న వాటిని ఆశీర్వదిస్తాడు. నీ కష్టార్జితాన్ని దీవిస్తాడు. నీది కాని పరుల సొమ్మును నీవెందుకు ఆశిస్తావు? ఇతరుల వలె ఉండాలని నీవెందుకు దురాశపడతావు? దుర్జనులను చూచి వ్యసనపడొద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీకెప్పుడు ఏది కావాలో అప్పుడు అది ఇవ్వటానికి ఆయన ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. మీరు విశ్వాసము కలిగి జీవించడం నేర్చుకోనండి. ధనము సంపాదించుకున్నట్టు ఎందుకాక దేవుని ఆశీర్వాదాన్ని పొందాలని అని ఆశపడండి. ఒకని ఆస్తి ఎక్కువైన యెడల అది అతని జీవమునకు మూలము కాదు. ఒకడు కష్టపడినంత మాత్రాన తన ఆశీర్వాదాన్ని ఎక్కువ చేసుకోలేడు. దేవుడు ఆశీర్వదిస్తే అది ఎన్నటన్నటికీ ఆశీర్వాదం. కాబట్టి యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు చేయనదంతా సఫలమవుతుంది. అప్పుడు మీ ఇంటిలో ఆశీర్వాదం ఉంటుంది. అప్పుడు మీ కొద్ది సంపాదన అయినప్పటికీ అందులో సమృద్ధి, సంపూర్ణత మీరు చూడగలుగుతారు. ధనాశకు చోటిచ్చి ఉరిలో చిక్కుకోకండి, చిక్కులు తెచ్చుకోకండి. చిన్న బంగారం మొక్క కోసం ఆశపడి ఆకాను అనే ఒక వ్యక్తి దొంగిలించి దాచిపెట్టి దేవుని కోపానికి గురై కుటుంబం అంతా నాశనమైపోయారు. 30 వెండి నాణాలకు ఆశపడిన ఇస్కారియోతు యూదా యేసు ప్రభువును ముద్దు పెట్టి అప్పచెప్పడానికి ఆశపడ్డాడు. చివరికి ఆ డబ్బును విసిరివేసి ఊరేసుకుని చచ్చాడు. అవును, ధనం మనకు తృప్తినివ్వలేదు. ధనం నీ ఒక మంచం కొనుక్కోవడానికి సహాయపడుతుందేమో కానీ నిద్రపోవడానికి కాదు కదా. ధనం ఆహారాన్ని కొనిస్తుందేమో కానీ ఆకలిని కాదు కదా. ధనం ఆర్భాటం చేయడానికి ఉపయోగపడుతుందేమో కానీ అంతరంగంలో సంతోషానికి కారణం కాదు కదా. డబ్బుతో కొనలేనివి ఎన్నో ఉన్నాయి. అంతేకాదు, డబ్బుతో నీవు ఆత్మరక్షణ పొందలేవు. డబ్బుతో నీవు పరలోక రాజ్యానికి టిక్కెట్టు కొనుక్కోలేవు. ఈ లోకములో నీ జీవితం సంకుచితమైంది. ఈ లోకాన్ని విడిచినప్పుడు, మనం మరణించినప్పుడు మరో రాజ్యంలోనికి మనం వెళ్ళాలి. ఆ రాజ్యంలోనికి వెళ్ళాలంటే నీ డబ్బు నీకు ఉపయోగపడదు. ఉగ్రత దినమున ఆస్తి అక్కరకు రాదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుడు ఆశీర్వాదాలు ఇస్తున్నాడు గనుక, దేవుడు ధనాన్ని మనకి ఇస్తున్నాడు గనుక, దేవుడు ఎన్నో మనకి ఇచ్చాడు గనుక మనం దేవునికి మన హృదయాన్ని ఇచ్చి ఆయన యందు విశ్వాసంతో జీవిద్దాం, సంతుష్టి కలిగి జీవిద్దాం. డబ్బు కంటే మనుషుల్ని ఎక్కువ ప్రేమిద్దాం.
డబ్బు కంటే దేవుణ్ణి ఎక్కువ ప్రేమిద్దాం. డబ్బు సంపాదించడం కంటే దేవుని సన్నిధిలో ప్రార్థించడం ముందు ఆసక్తి కలిగి ఉందాం. అప్పుడు అన్ని విషయాల్లో మనం దీవించబడతాం. ధనాపేక్ష సమస్తమైన కీడుకు మూలము. కొందరు దాన్ని ఆశించి తమ్ము తాము నాశనం చేసుకున్నారు. అటువంటి స్థితిలోనికి మీరెవరు వెళ్ళకూడదని దేవుడు ఈ రోజున మనల్ని హెచ్చరిస్తున్నాడు. నీ హృదయాన్ని దేవునికి అప్పగించు. నీ జీవితంలో నీకు అవసరమైనవన్నీ దేవుడు ఇస్తాడు అని నమ్ము. ఇప్పటికే అప్పుల్లో నీవు పడుంటే, ఆ అప్పులు తీర్చలేక మరిన్ని అవస్థలు పడుతూ అక్కడ ఇక్కడ మోసాలు అన్యాయాలు చేస్తుంటే, రాత్రి పగలు కష్టపడి పనిచేస్తూ ఏదో సంపాదించి అప్పు తీర్దామని ప్రయాసపడి విఫలుడైపోయిన పరిస్థితుల్లో ఉండుంటే మోకరించి ప్రార్థించు. దేవుడు నీ అవివేకాన్ని, అజ్ఞానాన్ని క్షమించగలడు. దేవుడు నీ అప్పులు తీర్చుటకు నీకు సహాయం చేయగలడు. ఎంతోమంది అప్పుల్లో పడి ఆత్మహత్యలు చేసుకోవడానికి సిద్ధపడ్డవారు యేసుక్రీస్తు ప్రేమ చేత ముట్టబడి రక్షించబడి ఇవాళ కుటుంబాలతో సాక్షులుగా జీవిస్తున్నారు. నీ అప్పెంతో కాగితం మీద రాసుకొని దేవుని సన్నిధిలో పరిచి ప్రార్థించు. నా అజ్ఞానం వల్ల, నా వివేకం వల్ల, నా దూబరా వల్ల, నా ఆడంబరాలకు చోటిచ్చి, నా పాపకార్యాలకు చోటిచ్చి అప్పుల్లో పడ్డానేసయ్యా, నాకు సహాయం చేయని ప్రార్థిస్తే దేవుడు ఒక అద్భుతం జరిగిస్తాడు. నమ్మి మోసపోయాను, నా బిజినెస్ పార్ట్నర్ నన్ను మోసం చేశాడు అని ఎందరో చెప్తున్నారు. యేసు ప్రభు నమ్మదగిన వాడిగా ఉన్నాడు. ఆయన్ని నీ జీవిత భాగస్వామిగా చేసుకో. ఆయనకి నీ జీవితాన్ని అప్పగించు. అప్పుడు దీవించబడతావు, ఆ చిక్కుల నుంచి విడిపించబడతావు. అయ్యా, నా కష్టార్జితమంతా నమ్మి ఒక సహోదరునికి అప్పిచ్చాను, వడ్డీ వస్తుందని మొత్తానికి ఇవ్వకుండా మానేశాడని చెప్పేవాళ్ళు ఎందరో ఉన్నారు. అది ధనాపేక్షే. దేవునితో నివసించేవాడు తన ద్రవ్యమును వడ్డీకి ఇవ్వడు అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. మీ ధనాన్ని వడ్డీలకిచ్చి ధనాపేక్షకు చోటు ఇవ్వకండి. ఇప్పటికే మీరు మోసపోయిన వారిగా, నష్టపోయిన వారిగా ఉంటే ఇప్పుడే మీరు పశ్చాత్తాపడండి. అనవసరంగా మీరు చేసిన అప్పుల వలన ఇప్పుడు మీ పిల్లలు కూడా కష్టపడుతున్నారు కదా, దీని కొరకు మీరు పశ్చాత్తాపడండి. అప్పు తీర్చడానికి అప్పు చేయటం వలన ప్రయోజనం లేదండి. అప్పు తీర్చడానికి అప్పు చేసేవాళ్ళు ఈ గుంట పూడ్చడానికి ఆ గుంట తవ్వేవాడు, ఆ గుంట పూడ్చడానికి మరో గుంట, ఈ గుంట పూడ్చడానికి మరో గుంట, ఎన్ని గుంటలు తవ్వినా గుంటలు తవ్విన ప్రయాస మిగిలిపోతుంది కానీ చివరికి గుంట గుంటగానే ఉంటుంది కదా. కాబట్టి నీ అప్పు తీర్చాలంటే ప్రభు పాదాల దగ్గర మోకరించి ప్రార్థించు. నీకున్నదాన్ని అవసరమైతే అమ్మివేసి అప్పు తీర్చేయి. ఇక మీదట దేవునితో నిబంధన చేసుకొని నీ కష్టార్జితాన్ని దేవుని సన్నిధిలో పెట్టి ప్రార్థించు. అది సరిపోగా మిగిలినట్లుగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈరోజు దేవుడు నీ పట్ల ఒక గొప్ప కార్యాన్ని చేయాలని ఆశిస్తూ ఉన్నాడు. నాతో పాటు తలవంచండి, ప్రార్థిద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, ధనాపేక్షకు చోటిచ్చి ఇప్పటికే అవమానాలు పాలైన, నష్టాల పాలైన వారిని కనికరించు నాయన. ఏదో సంపాదిద్దామని ఉన్నదాన్ని పోగొట్టుకొని అవస్థలు పడుతున్న వారిని కనికరించు తండ్రి. రాబడికి మించిన ఖర్చు చేసి అప్పుల్లో పడి అప్పులు తీర్చలేక మరి తప్పుడు దోవల్లో డబ్బు సంపాదించడానికి ప్రయత్నిస్తున్న వారిని నీవే కనికరించుము నాయన.
ఈ రోజు నుండి ఒక తీర్మానం చేసుకున్నట్టు, కష్టార్జితాన్ని నీవు ఆశీర్వదిస్తానన్నావు కనుక కష్టపడి పనిచేసి వారి సంపాదన నీ ముందు పెట్టి ప్రార్థించుటకు సహాయము చేయము తండ్రి. ఇప్పటికే అప్పుల కూపములో ఉన్నవారిని నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో విడుదల చేయుచున్నాము నాయన. ఏం చేస్తావో ఎలా చేస్తావో మా తెలియదు కానీ అద్భుతాలు చేసే దేవుడు అని నిరూపించుకోము తండ్రి. మమ్మల్ని విలువ పెట్టి కొన్నావు గనుక మేము నీకు రుణపడి ఉన్నామని గుర్తించి మనుషులకు బానిసలం కాకుండా సహాయం చేయము. అప్పు చేయువాడు అప్పిచ్చేవానికి బానిస అన్నది గుర్తుపెట్టుకుని ఎన్నడూ అప్పు చేయకూడనట్లుగా సహాయం చేయను ఆయన. దేవుని చేత ఆశీర్వదించబడిన వారు అప్పిచ్చెదరు కానీ అప్పు చేయరు అన్నావు గనుక ప్రభువా, అప్పుల్లో పడి అవస్థలు పడుతున్న వారిని విడిపించి నీ నామములో అప్పిచ్చువారిగా చేయము తండ్రి. దేవునితో ఉండివాడు తన ద్రవ్యమును వడ్డీకి ఇవ్వడన్నట్టుగా మేము ఇతరులకు అప్పిచ్చిన వడ్డీకి ఆశపడకుండా సహాయం చేయము తండ్రి. ఇప్పటికే డబ్బు మీద ఆశతో దూరదేశాలకు వెళ్ళి ఏదో సంపాదిద్దామని చిక్కుల్లో పడ్డవారిని కనికరించును ఆయన. భార్య బిడ్డలను విడిచిపెట్టి దాని ఇతర దేశాలకు పోయి డబ్బు సంపాదించాలని ఆశించి కుటుంబ సమస్యల్లో చిక్కుకున్న వారిని కనికరించు తండ్రి. భర్తను విడిచి భార్యను విడిచి డబ్బు కొరకు వేరువేరు ఉద్యోగాలు చేస్తూ చివరికి కుటుంబాన్ని కూలగొట్టుకుంటున్న వారిని కనికరించము నాయన. సంతుష్టి సహితమైన భక్తి గొప్ప లాభసాధకమని గ్రహించుటకు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నీ సహాయం చేయమని, ఈ రోజు నుండి డబ్బును ఎలాగూ మేము ఉపయోగించాలో నేర్చుకున్నట్లుగా, అన్యాయపు డబ్బును ఆశించకుండానట్లుగా, కష్టార్జితాన్ని నీ పాదముల ముందు పెట్టి ఆశీర్వదించబడినట్లుగా మా ఒక్కొక్కరికి నీ సహాయం చేయమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.